దేశవ్యాప్తంగా 80% రోడ్డు ప్రమాదాలు డ్రైవింగ్ నిర్లక్ష్యం కారణంగా జరుగుతున్నాయని నంద్యాల ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా తెలిపారు. నంద్యాలలోని శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాల వివేకానంద ఆడిటోరియం నందు విద్యార్థులకు రోడ్డు భద్రతపై అవగాహన కార్యక్రమం మంగళవారం నిర్వహించారు. స్థానిక ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా ఆధ్వర్యంలో జరిగింది.
Road safety awareness programme. ఈ రోడ్ సేఫ్టీ అవేర్నెస్ అనేది ప్రతి ఒక్కరికి, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా మనకు అవసరమే. ఇది తమిళనాడు ఉంది, తర్వాత ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక.
బైక్పై వెళ్లేవారు ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని, 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ లైసెన్స్ కలిగి ఉండాలని సూచించారు. డ్రైవింగ్ నిర్లక్ష్యంగా చేయడం వల్ల ప్రమాదాలకు ముప్పు జరుగుతోందని, ప్రమాదం జరిగినప్పుడు కుటుంబం మొత్తం ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని తెలిపారు. డ్రైవింగ్ చేసే సమయంలో సెల్ ఫోన్ వినియోగించరాదని, మద్యం సేవిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ సుబ్బయ్య, పలువురు పాల్గొన్నారు.
డిపార్ట్మెంట్ లో చేరినప్పటి నుంచి హెల్మెట్ పెట్టుకోండి, లైసెన్స్ తీసుకోండి, త్రిబుల్ రైడింగ్ పోవద్దండి అంటే ఇవన్నీ కంటిన్యూస్ ఇప్పటికి కూడా చూస్తానే ఉన్నాం మేము. ఇంకా అంటే ప్రజలలో ఎటువంటి ఈ రోడ్డు భద్రత మీద ఎటువంటి అవగాహన లేకపోవడము, ఈ ప్రమాదాలు జరిగితే దాని యొక్క కాన్సిక్వెన్సెస్ మీకు కొన్ని తెలిసి ఉండొచ్చు, కొన్ని తెలియకపోయి ఉండొచ్చు. ముఖ్యంగా మీ నిర్లక్ష్యం వల్లనే ఈ ప్రమాదాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. 80% మీకు ప్రజల యొక్క నిర్లక్ష్యమే ఈ రోడ్డు ప్రమాదాలకు ముఖ్య కారణం. ఈ ప్రమాదాలన్నీ మీరు భద్రత కానీ పాటించకపోతే నష్టపోయేది మీరే. గుద్దినా మీరే, వేరే వాళ్ళు వచ్చి గుద్దినా కూడా మళ్ళీ మీకే నష్టం, గుద్దినోడికి నష్టం, మీకే నష్టం. అది మీరు తెలుసుకోవాలా. ఈ యంగర్ జనరేషన్స్ కనీసం మినిమం రోడ్ సేఫ్టీ కూడా పాటించడం లేదు.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.